PRIYANEWSకు స్వాగతం. ఈనాటి ముఖ్యాంశాలు.
టిడిఆర్ స్కాంపై అభినయ్ రెడ్డి బహిరంగ చర్చకు రావాలి, జనసేన సవాల్. రాష్ట్ర జనసేన అధికార ప్రతినిధి మాట్లాడుతూ రాష్ట్రంలో అభివృద్ధి మంత్రం జగన్ జపిస్తే తిరుపతిలో అభినయ్ రెడ్డి జపిస్తున్నారని, డిప్యూటీ మేయర్గా ఉన్న అభినయ్ రెడ్డి మేయర్ను డమ్మీ చేసి అంతా తానై చక్రం తిప్పుతున్నారని, మాస్టర్ బ్లాస్టర్ రోడ్ల పేరిట రెండు వేల కోట్ల స్కామ్కు అభినయ్ రెడ్డి పాల్పడ్డారని, పదిహేడు మాస్టర్ ప్లాన్ రోడ్ల వల్ల పదకొండు వందల ఇరవై ఒక్క మంది భూమి కోల్పోయారని, వీరిలో ఎనిమిది వందల అరవై ఎనిమిది మాత్రమే టీడీఆర్ బాండ్లు పొందేందుకు అర్హులుగా తేల్చారని, మూడు వందల డెబ్బై మూడు మందికి మాత్రమే టీడీఆర్ బాండ్లు ఇచ్చారు. ఇంకా నాలుగు వందల తొంభై ఐదు మందికి ఇంకా టీడీఆర్ బాండ్లు ఇవ్వలేదని, ఇచ్చిన మూడు వందల డెబ్బై మూడు మందికి నాలుగు వేల కోట్లు ఇచ్చారని, నాలుగు వేల కోట్ల రెండు వేల కోట్ల స్కామ్కు అభినయ్ రెడ్డి పాల్పడ్డారని, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు లబ్ధి చేకూరేలా రోడ్లు వేశారని, తమ అవినీతికి రిజిస్ట్రేషన్ శాఖను అభినయ్ రెడ్డి వాడుకున్నారని వాళ్ళు ఎద్దేవా చేశారు. మాస్టర్ ప్లాన్ రోడ్లు వెళ్లే ప్రాంతాల్ని కమర్షియల్ ఏరియాగా చూపిస్తూ స్కామ్కు పాల్పడ్డారని, భూములు కోల్పోయిన వారికి రిజిస్ట్రేషన్ వాల్యూ కన్నా తక్కువ మొత్తంలో కోట్ల దోపిడీ చేశారని వాళ్ళు వాపోయారు.
జనసేన పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి. ఇక్కడికి విచ్చేసిన ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వాళ్ళందరికీ నా నమస్కారం. మీ అందరికీ తెలుసు, తిరుపతిలో అభివృద్ధి చేస్తున్నానంటూ మన రాష్ట్రానికి ఎట్లో సకల శాఖ మంత్రి, ఆయన సీఎంగా పనిచేస్తారు, మంత్రిగా పనిచేస్తారు, సలహాదారులుగా పనిచేస్తారు. సకల కళలు తెలిసిన సలహాదారులు ఎలా ఉన్నారో మా దరిద్రానికి తిరుపతిలో కూడా యాక్టివ్ ఎమ్మెల్యేగా వర్క్ చేస్తున్నట్టు, మేయర్గా కూడా శిరీష గారిని రబ్బర్ స్టాంపు లాగా పెట్టి ఈయనే మేయర్గా పనిచేస్తూ మళ్ళీ డిప్యూటీ మేయర్గా కూడా బాధ్యతలు నిర్వహిస్తున్నాను, అభివృద్ధి మొత్తం నా చుట్టూనే ఉంది రాష్ట్రంలో అని సీఎం గారు చెప్తారు, ఇక్కడ అభినయ్ గారు చెప్తున్నారు. ఇప్పుడు అభినయ్ గారిని జగన్మోహన్ రెడ్డి గారు ఎమ్మెల్యేగా బలపరిచారు. ఈయన చెప్తున్నదల్లా రోడ్లు రోడ్లు రోడ్లు, మేము రోడ్లు వేసాం రోడ్లు వేసాం అభివృద్ధి చేసాం. అసలు ఈ అభివృద్ధి ముసుగులో జరుగుతున్న అవినీతి ఏంటి? టీడీఆర్ బాండ్స్ రూపంలో జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర నుంచి ఇక్కడ తిరుపతి దాకా జరుగుతున్న స్కామ్ కోట్లలో ఉంది. దాని తాలూకు సాక్ష్యాలతో సహా జనసేన పార్టీ మీ ముందరకు వచ్చింది. ఎస్పెషల్లీ మా తిరుపతిలో దగ్గర దగ్గర మీరు గమనిస్తే రెండు వేల పైచులకు రెండు వేల కోట్ల పైచులకు స్కామ్ అయితే ఈరోజు మేము మీ ముందర పెట్టబోతున్నాం. ముఖ్యంగా టీడీఆర్ బాండ్.